హాయ్ అండి, మనం ఈరోజు లోకాల గురించి తెలుసుకుందాము. అసలు అన్నిటికంటే పైన ఏ లోకం ఉంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. ప్రతి దేవతా ఉపాసకుడికి ఆ దేవతా సంబంధమైనటువంటి లోకం వర్ణించారు. విష్ణు భక్తులకి, రామ భక్తులకి, కృష్ణ భక్తులకి, నృసింహస్వామి భక్తులకి వైకుంఠము, శివ భక్తులకి శివలోకము, అమ్మవారి భక్తులకు మణిద్వీపము, గణపతి భక్తులకు స్వానందలోకము, సూర్య భక్తులకి సూర్యలోకం, సుబ్రహ్మణ్యం స్వామి భక్తులకు స్కందలోకం, ఇలా లోకాల్ని వర్ణించారు. విష్ణు సంబంధమైనటువంటి ఆగమనాలు చదివితే అన్నిటికంటే పైన విష్ణులోకం ఉంటుంది, దాని కిందే అన్నీ ఉన్నాయి అని వర్ణించారు. కృష్ణ భక్తికి సంబంధించినటువంటి పురాణాలు చదివితే అన్నిటికంటే గోలోకమే పైన ఉంటుంది, దాని కిందే అన్ని లోకాలు ఉంటాయి అని వర్ణించారు. శివపురాణం చూస్తే కైలాసం అన్నిటికంటే పైన ఉంటుంది, దాని కింద అన్నీ ఉంటాయి, అన్ని లోకాలు ఉంటాయి అని వర్ణించారు. మణిద్వీప వర్ణనికి వెళ్తే ఆ మాటకొస్తే మణిద్వీపమే అన్నిటికంటే పైన ఉంటుంది, దాని కింద అన్నీ ఉంటాయి అని వర్ణించారు. మరి అసలు ఏ లోకం అన్నిటికంటే పైన ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకునే ముందు ఒక విషయం తెలుసుకుందాము. మనం బ్రహ్మం గురించి తెలుసుకోవాలి. బ్రహ్మం అంటే సృష్టి యొక్క జన్మాదులు ఎవరి వలన కలుగుతున్నాయో అతడిని బ్రహ్మం అంటారు. అతడిని అంటే అది పుల్లింగం కాదు, స్త్రీలింగం కాదు, లింగాతీతమైనటువంటి తత్వం. ఆ బ్రహ్మం నుండే ప్రకృతి చైతన్యం పొందుతుంది. ఆ ప్రకృతి నుండి అన్ని లోకాలు ఏర్పడతాయి. అండపిండ బ్రహ్మాండముతో సహా మనమున్నటువంటి లోకం వరకు ఆ బ్రహ్మం నుండే ఏర్పడతాయి. దేని నుండైతే అన్నీ వచ్చాయో ఆ బ్రహ్మాన్ని సృష్టికి అతీతంగా చూస్తే అది నిర్గుణ బ్రహ్మము. ఆ బ్రహ్మము సృష్టి స్థితి లయ చేస్తున్నప్పుడు అది సగుణ బ్రహ్మం కిందకి వస్తుంది. సగుణ బ్రహ్మం అనగానే ఒక దేవత, ఒక మంత్రము, ఒక యంత్రము ఇత్యాదులు వస్తాయి. వీళ్ళు సగుణ బ్రహ్మ ఉపాసన చేస్తారు కాబట్టి ఇది సగుణ బ్రహ్మం కిందకి వస్తుంది. సగుణ బ్రహ్మంలో కొందరు విష్ణువుగా ఉపాసన చేస్తారు, వారిని వైష్ణవులు అంటారు. శివునిగా ఉపాసన చేస్తే శైవులు అంటారు. శక్తిగా ఉపాసన చేస్తే వారిని అమ్మవారి భక్తులు అంటారు. వీళ్ళందరూ సగుణ బ్రహ్మమునే ఆయా రూపములలో ఉపాసన చేస్తున్నారు. వారి జీవలక్షణం బట్టి ఆ దేవతా రూపంపై వారికి ప్రీతి ఉంటుంది, ఆ నామంపై అభిమానం ఉంటుంది. నిర్గుణ బ్రహ్మం నుండే సగుణ బ్రహ్మం వచ్చింది. ఆ బ్రహ్మం నుండే సర్వలోకాలు ఆవిర్భవించాయి.
ఇప్పుడు మనం చూస్తే అన్నిటికంటే పైన ఉన్నటువంటిది బ్రహ్మము. ఆ బ్రహ్మమునే మనం విష్ణువుగా ఆరాధిస్తే వైకుంఠం అన్నిటికంటే పైన ఉంటుంది. అదే బ్రహ్మమును మనం శివునిగా ఆరాధిస్తే అన్నిటికంటే పైన ఉండేది కైలాసం. ఆ బ్రహ్మమునే మనం శక్తిగా ఆరాధిస్తే అన్నిటికంటే పైన ఉండేది మణిద్వీపము. ఏ భక్తులకి ఆ లోకం అన్నిటికంటే పైన ఉంటుంది తెలుసుకోవాలి. మనం నెక్స్ట్ వీడియోలో ఈ లోకాలన్నీ ఎక్కడ ఉన్నాయి, మనం ఈ లోకంలోనికి ఎలా వెళ్తాము అనే విషయాలను తెలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు.